ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నం నుంచి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది, అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్గా ఉదాహరణకి మేషంలో పుట్టారు, లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది, లేదా మిథున లగ్నం ఉంది, కర్కాటక లగ్నం ఉంది, అలా దాన్ని బట్టి సెకండ్ లార్డ్ ఎవరు, ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది, సెవెంత్ లార్డ్ ఎవరు అంటే ధనం ఎందుకు మీరు నిలబట్టం లేదు, అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం ఉందా, మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము. అదేవిధంగా అసలు వ్యాపార యోగం కనుక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాల్లోకి వెళ్తారు, ఎటువంటి సమయాల్లో వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు, ఎటువంటి సమయాల్లో వ్యాపారాలకు వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. మీన లగ్నము మీనరాశి. మీనం వారికి వాళ్ళ సహజ లక్షణం ఏంటంటే అన్వేషణ, గైడింగు, ఒక మంచి చేయాలి, ఎవరికైనా మనం సేవ చేయగలమా, సహాయం చేయగలమా అనేది ఇన్బిల్ట్గా ఉండేటువంటి లక్షణం మీన లగ్నం వారికి. ఈ లగ్నం పాడైతే మాత్రం ఆ లక్షణాలు తగ్గిపోతాయండి పూర్తిగా, అందులో ఎటువంటి సందేహం లేదు. లగ్నాధిపతి బాగుండాలి, ఎందుకంటే లగ్నం is equal to జీవుడు. ఈ లగ్నం నుంచి ధనాధిపతి కుజుడవుతాడు, ధనాన్ని నిలబెట్టే కారకుడు బుధుడవుతాడు. గుర్తుపెట్టుకోండి, ధనం నిలబట్టం లేదంటే స్ట్రైట్ అవే మీరు బుధగ్రహాన్ని చూసుకోవాలి మీ జాతకంలో. చూసుకుంటూ మీన లగ్నం వారికి బుధుడు పాడయ్యాడు, ధనం నిలబడదు, గుర్తుపెట్టుకోండి. మరి నిలబడాలంటే ఏం చేయాలి? గోవులకి అరటి మనకి గోంగూర తినిపించడము, కాస్త బిల్వ పత్రాలతో శివుడికి అభిషేకం చేయడము, ఇటువంటివి చేస్తూ ఉండాలి. నిలబడాలంటే శివుడు అనుగ్రహం ఉంటే ఐశ్వర్యం వస్తుంది, నిలబడుతుంది, రూపాయి నిలబడుతుంది. అదేవిధంగా ధనం అసలు ప్రొడ్యూస్ అవ్వాలి అంటే ఎవరు మొట్టమొదటిగా చూసుకునేదంటే కుజుడు. మరి కుజుడు వేరే రాశుల్లో ఉన్నాడు, ఇంకోళ్ళకి అందిపుచ్చుకున్నాడు, that is personal chart. But బేసిక్గా కుజుడు ధనాధిపతి. ఈ ధనాధిపతి బాగున్నాడు అంటే వీళ్ళకి ఫ్యాక్టరీస్ ద్వారా, భూముల ద్వారా, లేనట్లయితే ఏదైనా ఒక ఎస్టాబ్లిష్ చేయడం ద్వారా, అగ్ని సంబంధించిన వాటి ద్వారా, అంటే గ్యాస్ సిలిండర్స్, ఈ స్టవ్లు, లేనట్లయితే solar energy, power, police department, ఏదైనా డిపార్ట్మెంట్ రిలేటెడ్ ద్వారా, పవర్ ద్వారా, ఇట్లాంటి వాటి ద్వారా కూడా ధనం వస్తుంది. కాకపోతే ఈ కుజుడు ఎక్కడున్నాడు, గురువుతో కలిసి ఉన్నాడా, పోలీస్ డిపార్ట్ అంటే ఎస్ఐ ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు అవుతుంటారు. అలా కాదండి బుధుడితో కలిసి ఉన్నాడా, కొన్ని వివాదాలు తీర్చడం ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. అలా కాకుండా రవితో కలిసి ఉన్నాడు, మెడికల్ దాంట్లో సర్జరీ చేస్తూ ఉంటారు కదా, అలా ఉంటుంటుంది. సో కుజుడు ఎలా ఉన్నాడు is most important. శుక్రుడితో కనెక్ట్ అయ్యాడు, ఈవెంట్స్ చేస్తూ ఉంటారు, అలా రకరకాలుగా ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ కుజుడు బలపడాలి అంటే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన మీకు ధనయోగాన్ని ఇస్తుంది. ఎందుకంటే ధనాధిపతి కుజుడే అగ్నితత్వ సంబంధం వచ్చింది కాబట్టి ఎంత లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం చేసుకోవడము, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయై నమః అనే నామస్మరణ చేయడం ఖచ్చితంగా ధనపరమైనటువంటి విషయంలో మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే దీంతో పాటు మనము వాస్తుపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏమిటి, మీకు సరైన పదం పడిందా లేదా, మీ డోర్ మీరు నివసిస్తున్నటువంటి డైరెక్షన్ మంచిదా కాదా. నేను చాలామందిని చూశాను, ఏమంటే నాకు మంచి ధనయోగం ఉందన్నారు కానీ నాకేంటో డబ్బులు ఉండట్లేదు అంటే వాళ్ళు రాంగ్ డైరెక్షన్లో ఉంటారు. అదొకటే కాకుండా ఉత్తరే నిధి సంస్థితం అని చెప్పారు శాస్త్రంలో. కాబట్టి ఉత్తరం వైపు నిధులు అంటే ఓన్లీ మనీ పెట్టుకోమని చెప్పారు. జ్యువెలరీ మనీ లాంటిది పెట్టుకోవచ్చు. అలాంటప్పుడు మనం తెలియక అక్కడ స్టోర్ రూమ్ పెట్టడం, లేక ఎక్కువ బరువులు పెట్టడం లాంటివి చేస్తుంటారు. అది చాలా పెద్ద దోషం. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇంట్లో కూడా చాలామంది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఏంటంటే నైరుతిలో బీరువా పెట్టండి, బరువు ఉంటుంది. కానీ నైరుతిలో బీరువా పెట్టమని ఎక్కడ చెప్పలే, శాస్త్రంలో బరువులు పెట్టమని చెప్పారు. అది కూడా నైరుత్యత శస్త్రగారం అని చెప్పారు. అంటే ఏమిటి, మీ యొక్క పనిముట్లు పెట్టుకోండి, శస్త్రాలు పెట్టుకోండి, మీరు ఏదైతే వర్క్ చేస్తారో ఆ వర్క్కి సంబంధించింది పెట్టుకోండి అని చెప్పారు. సాఫ్ట్వేర్ కంపెనీలో చేసే వ్యక్తి అయితే తన ల్యాప్టాప్ పెట్టుకుంటాడు, లేదా ఒక డాక్టర్ అయితే తన స్టెథోస్కోప్ పెట్టుకోవచ్చు, ఒక రైతు అయితే తన నాగలు పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే నేను అనేది ప్రధానంగా ఇక్కడ మీరు నైరుతిలో చాలామంది బరువులు పెట్టాలని బీరువా పెడుతున్నారు. కానీ ఒక్కొక్కసారి అది టిల్ట్ అయి దక్షిణ నైరుతి అయిందంటే డబ్బు అసలు నిలబడదు. ఎందుకంటే వేస్టేజ్ జోన్లో బీరువా పెట్టారు కాబట్టి పొరపాటును కూడా పని చేయకుండా మీ యొక్క బెడ్రూమ్లో వాయువ్యం మూల మీ బీరువా లేదా ధనం పెట్టే లాకర్ ఒకటి పెట్టండి. ఆ వాయువ్యం కూడా పెట్టేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఒక్కోసారి డిప్రెషన్ జోన్ ఏమైనా అయిందా, ఎక్కువ త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే నార్త్ వైపు మీరు ఇలా పెట్టి చూసారనుకోండి ఫోన్లో, అది త్రీ ఫార్టీ అట్లా చూపిస్తుంది అంటే ఖచ్చితంగా త్రీ ఫార్టీ త్రీ ఫిఫ్టీ చూపిస్తుంది అంటే మీ నైరుతి నైరుతిగా లేదు, దక్షిణ నైరుతిగా మారింది. అలా కాదండి నేను కంపాస్ పెడితే ten twenty degrees thirty degrees అలా చూపిస్తుంది అంటే నైరుతి ఇంకా చక్కగా బెనిఫిట్ జోన్లోకి వెళ్ళిందని అర్థం. ఆ రకంగా మీరు ధనాన్ని స్టోర్ చేసుకుంటే ఖచ్చితంగా ధనయోగం అనేటువంటిది పెరుగుతుంది. ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా, ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది. అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అని ఉంటుంది. అంటే శని కేతువులు కలిసి ఉంటే దాన్ని స్వేచ్ఛాయోగము. అది జన్మజాతకంలో వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో ఉండొచ్చు, లేనట్లయితే రాశి చక్రంలో ఒకే దగ్గర కలిసి ఉండి, లేదా ఒక్కొక్కసారి ఒకే రాశి సంబంధాలు అంటారంటే అది అది తక్కువగా పనిచేస్తుంది. అంటే వృషభం తుల చూడ్డానికి షష్టాష్టకాల్లో ఉన్నప్పటికీ, అదేవిధంగా మేషము వృశ్చికము, మకరము కుంభము, ధనస్సు మీనము, మిథునము కన్య, కర్కాటక సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది. అయితే వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో కలిసినప్పుడు స్వేచ్ఛాయోగం. అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు, వ్యాపారం చేయాలనే ఉంటుంది. కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి. దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి. ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి? దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు. లేదండి గణపతి ఆరాధన చేస్తాం, చేయండి, తప్పేం కాదు. ఇది మెయిన్. రెండవది ఏంటంటే మీ పర్సనల్ చార్ట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే ఎలా ఉందో తెలుసుకోండి. ఉద్యోగ యోగం ఉంది, వ్యాపార యోగం లేదు. అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము, మీరు పెరిగిన ప్రదేశము, మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఒక్కోసారి. ఎందుకు రాదు అంటే వారికి రెండు పన్నెండు అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు. కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశాలకు వెళ్ళి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా రెండు పన్నెండు అంటే విదేశీ ధనయోగంగా మారింది ఇప్పుడు. కాబట్టి రెండు పన్నెండు కాంబినేషన్ ఉన్నట్టు రెండో అధిపతి పన్నెండో అధిపతి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు, కానీ దగ్గరగా సెటిల్ అవ్వరు. ఏమంటే విదేశాలకు వెళ్ళేంత స్తోమత లేదు మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం, ఉన్న ప్రదేశం మారితే అప్పుడు మీకు బాగుంటుంది. అదేవిధంగా తొమ్మిది పది కాంబినేషన్ ఉంది, టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం. అలా మీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే, అంటే ఒక నైన్త్ టెన్త్ ఈ ఏజ్లో ఉన్నప్పుడు, ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు, మీరు ఫలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయ్యి ఉన్నాడో తెలుసుకోవాలి.